Welcome to our new gang member. This is our gang. And he's Marco. Santa, engineer. Hmm. Rosario, our Piero hmm. And boys, finally we have a girl in our gang. Annie DeCruz. Hmm. Fully organic and eco-friendly. Eco-friendly, Katana, not I like her. అయినా నిన్నేం చేయనియం ఇలా ఏం చేయనీయమనే వాళ్ళనే ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది పచాస్ కిలో కమాలే సౌత్ గోవా డెలివరీ కన్నా బైక్ మీద వెళ్ళొద్దు చెక్పోస్ట్ దగ్గర టైట్ ఉంది నేను చూసుకుంటలే అయిపోద్ది యాభై కిలో మాల్ నీ చేతిలో పెడుతున్నా ఏదైనా తేడా వస్తే చంపేస్తా నేను తేడా వేసే రకం కాదు ఎందుకు నిన్ను నమ్మాలి నువ్వు ఆల్రెడీ నన్ను నమ్మేసావున్నా అందుకే నా చేతి పెద్ద మాలు పెట్టావు అయినా యాభై కేజీలు వంద కేజీలు కాదు అయితే నా పెద్ద ఉంటే చూడు నా చాలా డబ్బు కావాలి దేనికి మేరీ ఫౌండేషన్ ఎక్కడ ఉంది ఇంకా పెట్టలే డబ్బులిస్తే దాంతో రిస్టర్ అద్దాం అనుకుంటున్నా మేరీ ఎవరో తెలుసా మా నానమ్మ నేను మా నానమ్మ బోల్డ్ అని ఇల్లు కడదాం అనుకుంటున్నావు <laughs> hey! Oh! You freak me, up. Uh? Hi! Hello! <laughs> hey, John! Ah. Okay, bye! I need to go, my fans are waiting, you know? You have fans already? Excuse me, Mr. John, do you even realize your wife is a celebrity? Now, you open your Facebook page, open can't even see what you're doing with your girls. You can't even see what you అది సరే నీ ప్రోగ్రామ్ ఎప్పుడైపోతుందో చెప్పు వచ్చి పికప్ చేసుకుంటాను ఇంకో త్రీ అవర్స్ మేబీ త్రీ అవర్స్ చూస్తారా బాగా తక్కువ కదా ఆయన సర్లే ప్రోగ్రామ్ తొలగ మళ్ళీ సౌత్ గోవా వెళ్ళాలి అది నీతో ఫ్యామిలీ సౌత్ గోవా Hi, ma'am. Hi. I'm a big fan of you. Really? Yes, ma'am. I <laughs> thank just love you. your songs. Thank you so much. What's your favourite song? Um, mm, all songs, ma'am. Oh, <laughs> thank you, dear. Thank you so much. Just treat with you. Nice girls, by the way. Uh, one second, na. Huh? Monica? Monica, come here. She's Monica. Hi. She is Annie. Hello. Nice My to meet you. Very big fan. <laughs> and I'm a drummer too. ఏ దొరుకు అది తెచ్చి కాంగో తీసుకొస్తా పది కేజీలు దోపచ్చు మై డ్రై హార్ట్ ఫ్యాన్ అండ్ ఆల్సో డ్రామాసాను సహకరించే బేబీ నమస్తే జోన్ గారు ఏంట్రా ఏంటిలా ఏం చేస్తున్నా సార్ ఆ రోజు మీరు చెప్పాక ఆలోచించండి సార్ మీరు చెప్పింది కరెక్ట్ సార్ అంతే సార్ లైఫ్ స్టైల్ మార్చేశాను ఈవెంట్ మేనేజర్ని అయిపోయాను సార్ ప్రంతా హ్యాపీ గుడ్ వెరీ గుడ్ థ్యాంక్ యూ సార్ అగ్గ అవసరమా ప్రస్తుతానికి అగ్గ అవసరం కెదరిన్ టు బి ఆనెస్ట్ మీ చెల్లి వయసు కన్నా మీ వయసు బాగుంది అక్క కాదురా వద్ద వాట్ అనుకున్నా సార్ నేను ఇంకేద్దరు అనుకుంటున్నా నెక్స్ట్ టైం మనం కలుస్తే ప్రొఫెషనల్ గానే కలుగుతాం షా మీ కాడ ఏమైనా ఉందా షో షా నిజంగా మారిపోయావా నిజంగా మారేను సార్ మీద ఎందుకు లేకే సార్ దానికి పెద్దగా ఎప్పుడే చూసావాడు ఇంకో తెలుసా ఫస్ట్ మీటింగ్లోనే కన్ను కన్ను కలిపేసింది కావండి చూడు తిరిగి కదో టైప్ లో చూస చూడు అబ్బో చకి I like this animal. Bah. Thank you. Bye. Nee, speed nachindi. Thank you. I wanna give you a gift. Ah! Ini puchman na kya? Operate ta Hey! <laughs> hey! You <got> it, <laughs> Virgin bay.

ఎలాగైనా రోటరీ ని చంపాలనుకున్న శాంసంగ్ ప్రయత్నం వేస్ట్ అయింది వాస్కో రోడ్రీ ప్రాణాలు కాపాడాడు ఆ ప్రయత్నంలో మొదటిసారి మర్డర్ చేశాడు ఎందుకు హలో హలో దిస్ వాస్కర్ ఎర్ స్పీకింగ్ ఎవరు మాట్లాడేది వాట్ యుంట్ ఎవరు మాట్లాడేది వాట్ డూ యుంట్ మొట్టమొట్ట అంత గ్యాప్ ఇస్తే చేపట్టుకుని లాగాలనిపిస్తుంది

జాన్ గారు మళ్ళీ మిమ్మల్ని డ్రాప్ చేయాలంట బేబీ ఐ లవ్ మ్యూజిక్ ఐ డివోటెడ్ మై లైఫ్ టు ఫ్యాన్స్ అండ్ యు నో ఐ యామ్ కమింగ్ బట్ వన్ రిక్వెస్ట్ వాట్ మీరు అదిరిపోయే డ్రెస్ లో రావాలి లాస్ట్ టైం ఓ రెడ్డి సరే సరే అది అదిరిపోయింది అంత నోటీస్ చేస్తారా ఆ లే నే నేను ఫ్రాంక్ ఒక విషయం అడుగుతాను ఖచ్చితంగా నిజమే చెప్పాలి చెప్పండి ఇప్పుడు ఈ కుర్రాళ్ళు నాకే కురియాక్ట్ అవుతారా లేక నీకే అసలు మాకు మా ఖ్యాతి ఉండగా కత్రినని చూద్దాం కరీనని చూద్దాం అసలు మాకు మా ఫ్యాన్స్ కి మీరు తప్ప ఇంకెవరు కనిపించరు నువ్వు అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటారా ఎంత బాగుంటదో ఇట్ ఫీల్ సో గుడ్ ఖచ్చితంగా సీ టు నైట్ సీ యూ టు నైట్ థ్యాంక్ యూ బాయ్ ఈ ఫార్టీ కేజీస్ అవ్వాలంటే రోజు మనం షో పెట్టాలి కానీ మోనికని మాత్రం ఒక్కసారి కiyama హ్మ్ నన్న అడుగుతావేంట్రా దాన్ని అడుగు వాట్ డు వాంట్ వాట్ డు యు వాంట్ అంటుంది కదా అడుగు హ్మ్